Taarak Mehta ka Ooltah Chashmah.
మీకు తెలిసే ఉంటుంది ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్ ఎవరు అనేది. బబ్బన్ నాడేవాలే. మీ గౌరవం మా చేతిలో మరియు చపాక్ చెప్పులు, నడిచే తక్కువ పడేది ఎక్కువ. అయితే మీ అందరికీ గోకుల్ధామ్ fancy dress కాంపిటీషన్ కి స్వాగతం, సుస్వాగతం. అయితే మీరు కాంటెస్ట్ లో మొదటి కంటెస్టెంట్ ని చూడబోతున్నారు, మిస్టర్ అండ్ మిస్సెస్ అయ్యర్. అయితే అయ్యర్ తయారయ్యారు ఒక ఆంగ్ల పోలీస్ లాగా, అంటే బాబీ. మరియు బబితా గారు మిస్ ఒక వాంగోలా వచ్చారు. ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నారు మన గోకుల్ధామ్ యొక్క చిన్నారి అల్లరి పిడుగులు గోలీ, గోగు ఇంకా పింకు. గోలీ, మంచిదైంది మీరు ఇలా దూరంగా పరిగెడుతున్నారు, లేదంటే ఈ పాటికి అందరూ భయపడి చచ్చేవాళ్ళు.
ఇది చీటింగ్. నేను పాము అవ్వాలనుకున్నా, ఫ్రీగా పాలు తాగడానికి ఉండేది.
అసలు నువ్వేమవుదాం అనుకున్నావు?
ఇప్పుడు మీ అందరికీ చూపిస్తా ముంగీస్ అంటే ఏంటో అని.
అయ్యో, గుడ్డు కాస్త ఆమ్లెట్ అయ్యింది. ఇప్పుడు వస్తుంది మనందరికీ ఇష్టమైన పోపట్లాల్. ఆహా, పోపట్ నెమలయ్యాడు. అయ్యో పోపట్లాల్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను? ఇంక చాలు.
చూసారుగా, నేను ఇప్పుడు అసలైన దొంగలా కనిపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు అది మనకే దక్కుతుంది.
అది అంటే
అదే లోపల నుంచి అంతా ఖాళీగా ఉంటుంది కదా.
ఎవరు? సుందరా?
అయ్యో కాదండి, దానికి రెండు చెవులుంటాయి కదా.
అయ్యయ్యో, మనకి కోతులు ఎందుకు దయ్యా?
అదేనండి, పచ్చ పచ్చగా ఉంటుంది, నల్ల నల్లగా ఉంటుంది.
పసుపు ఇంకా మిరియాల. ఇక్కడ కిరాణా స్టోర్ పెట్టేద్దామా ప్లీజ్?
అరే ఆ
అమ్మ, కాన్సన్ట్రేషన్ ని డైవర్ట్ చేయకండి, ప్రైస్ పైన ఫోకస్ పెట్టండి.
ఆ అదే కాదు, ప్రైజ్.
ఏంటి కాన్సన్ట్రేషనా?
చిత్త సార్, మీ స్పెషాలిటీ.
జాగ్రత్తగా వినండి. హై అలర్ట్, హై అలర్ట్. నగర పోలీస్ కమిషనర్ మనతో మాట్లాడుతున్నారు.
ఆ ఇంటర్నేషనల్ క్రిమినల్స్ చీకా పీకా రీకా జైలు నుంచి పారిపోయారు.
నో ధడాం అని ఆకా కానిస్టేబుల్ ఇప్పుడు పడిపోతాడు.
ఈ ముగ్గురి ఫోటోల్ని సరిగ్గా చూసుకోండి, అలాగే పోలీసులకి తెలియచేయండి.
ఇక మనల్ని ఎవరు పట్టుకోలేరు.
అదిగో అక్కడున్నారు.
జైమంటూ జీపుని తిప్పు.
అయ్యో,
అదిగో అక్కడ కీ అని సౌండ్ వచ్చిన తర్వాత జీప్ని ఆపే. అనే సౌండ్తో నేనిప్పుడు అరుస్తాను.
అరే వెనక్కి తిరగా.
అయ్యో అయ్యో, వద్దు వద్దు వద్దు.
మీ ముగ్గురిని నేను అస్సలు వదలను.
Tappu ఏమైనా చేయగలడు.
నా ముద్దుల కొడుకు.
Tappu పట్టేసుకుంటాడు, పారిపోదాం పదండి.
పట్టుకో Tappu, పట్టుకో.
ఓయ్ చిన్నారి పోలీస్, పెద్ద దొంగల వెంట పడుతున్నాడు.
పదండి, అటువైపు వెళ్ళి దాక్కుందాం.
నా నుండి తప్పించుకొని ఎలా పారిపోతారో చూస్తాను. చిటకనే సౌండ్ తో మీతో నేరం ఒప్పించుకుంటా. టిక్ టాక్ టిక్ టాక్ అంటూ నాతో స్టేషన్ కి వచ్చేయండి. You international criminals. చీకా పీకా రీకా.
ఓయ్ నోర్మై నువ్వు. నా కొడుకు పేరు సుబ్బారావు, నా కోడలి పేరు Daya.
ఓకే, నేను క్రిమినల్స్ నిక్ నేమ్స్ కూడా నోట్ చేసుకున్నాను. నాతో రండి.
సార్, వీళ్ళు అసలైన దొంగలు కాదు.
కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యావా? నాకు ఈ లైన్లో పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
అయ్యో, ఇప్పుడేం చేయను? పోలీసుల్ని ఎలా నమ్మించను? ఐడియా, వాళ్ళ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోల్ని చూపిస్తాను. వీళ్ళెవరు?
ఇప్పుడు పోలీసుల నుంచి తప్పించుకోవడం ఎలా? మనమే పోలీసులుగా మారదాం. అదిగో మన యూనిఫామ్.
అరే నాన్నగారు, Daya.
వా, మీరు సూపర్ అండి, భలే ఐడియా ఇచ్చారు. ఏ హలో.
కానివ్వండి కానివ్వండి.
అయ్యో, డించక్ డించక్ అనుకుంటూ నన్ను కట్టేశారు. ఎలాగైనా మిమ్మల్ని పట్టుకుంటాను.
అనే సౌండ్తో వాళ్ళు ఎగిరిపోయారు. వ్రూమ్ వ్రూమ్ అని బండి స్టార్ట్ చేయి. ఇదిగో సైనికులారా.
కానిస్టేబుల్ రిపోర్టింగ్ సార్, మేము మీకు ఏ విధంగా సహాయపడతాము?
త్వరగా వచ్చి బండి ఎక్కండి.
సార్, వీళ్ళు అసలైన పోలీసులు కాదు.
ఒక్కోసారి దొంగలు అసలైన వాళ్ళు కాదంటావు, ఇంకోసారి పోలీసులు కాదంటావు. ఇంతకీ నువ్వు అసలైన వాడివేనా?
నేను కూడా నిజం కాదు.
<laughs> వాళ్ళని ఫాలో చేయి.
తప్పుసేనా? పోలీసులు అమ్మ నాన్న తాతయ్యని దొంగలు అనుకుని వాళ్ళని పట్టుకుని తీసుకువెళ్లారు. ఇంకా అసలైన దొంగలు పోలీసుల వేషంలో తిరుగుతున్నారు. అతి త్వరగా మనం ఏదో ఒకటి చేయాలి.
భలే సరదాగా ఉంది.
Daya Daya చూసుకొని వెళ్ళు Daya. అయ్యో
కోడలా, వాళ్ళు దగ్గరికి వచ్చేశారు. ఒరే గాడిద, నీకు వేరే దారి ఏమి దొరకలేదురా వెదవా?
నాన్నగారు అది.
అరే ఈ పిల్లలు మన వెనకే వస్తున్నారేంటి?
ఓ అయ్యో అయ్యామండి, ఈ స్కూటర్ కి ఏమవుతుందో తెలియడం లేదు. చూస్తుంటే సెక్రటరీ అన్నయ్య తన స్కూటర్ ని దాచుకుంటున్నట్టున్నాడు, అందుకే ఎక్కిళ్ళు వస్తున్నట్టున్నాయి.
అయ్యో కోడలా, నేను అలసిపోయాను, నా వల్ల కాదు.
నాన్నగారు అది చూడండి, అక్కడ కారు ఉంది.
పదండి.
అయ్యో అయ్యో, ఏంటిది వెనక్కి వెళ్తుంది ఏంటిది?
అరే పూర్తిగా ఫిట్ చేయనివ్వండి, దానికి గేర్లు రివర్స్ లో ఉన్నాయి.
ఒరే ఏదో వెనక నడుపుతున్నావు ఏంట్రా?
ఏమండి రివర్స్ డ్రైవింగ్? అరే వా!
అయ్యో బ్రేక్ పడ్డం లేదు, ఇది బ్రేక్ పడ్డం లేదు.
ఒరే సుబ్బిగా లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్.
అయ్యో ఏమండి రైట్ రైట్ రైట్.
అరే రే
లెఫ్ట్ తీసుకో, left
right right right.
అరే రోమ్ రోమ్ అనుకుంటూ వీళ్ళు మన వైపుకే వస్తున్నారు. అరే ఖాట్కూట్ ఖాట్కూట్ అంటూ రివర్స్ చేయి బండిని త్వరగా. అయ్యో త్వరగా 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 వెనక్కి తీ బండిని.
ఈ పోలీసులు ఎందుకు వెనక్కి వెళ్తున్నారు? ఇంకా స్పీడ్ గా, ఇంకా స్పీడ్ గా వెళ్ళండి.
అయ్యో వీళ్ళు బండి నడుపుతున్నారా లేక విమానం నడుపుతున్నారా?
అయ్యయ్యో వీళ్ళు మనకంటే పెద్ద క్రిమినల్స్ లా ఉన్నారే.
వీళ్ళంతా వెనక్కి ఎందుకు వస్తున్నారు? అందరూ తప్పుకోండి. వీళ్ళంతా ఎందుకు రివర్స్ కార్ నడుపుతున్నారు?
అయితే అప్పు వెళ్ళి చూద్దాం పదా.
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో అయ్యో బండి గుద్దేశారు.
చాలా రోజులకి బేరం వచ్చింది.
వాళ్ళని ఫాలో చేయండి.
మీరు తప్పించుకోలేరు.
ఒరే సుబ్బిగా, కొంచెం జాగ్రత్తగా పోనీరా, జాగ్రత్తగా పోనీ.
ఏమండి, ఇంకా స్పీడ్గా వెళ్ళండి, సరదాగా ఉంది.
ఓయ్ Tappu.
అదేంటి నీ కళ్ళు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి?
ఫాలో చేయండి.
ఒరే దద్దమ్మ, బండి తిప్పరా.
అరే Tappu, ఏదో ఒకటి చెయ్యరా నాన్న, ఏదో ఒకటి చెయ్యి.
గోలీ, పై పందుకో. గోలీ, దాన్ని రైట్ కి తిప్పు.
Tappu, త్వరగా ఏదోటి చెయ్యి.
నేను ఆపలేకపోతున్నా Tappu.
సార్
సార్
ఇదిగో చూడండి సార్, నేను వీళ్ళని పట్టుకున్నాను, చీకా పీకా రీకాలను.
అరే ఆగండి, వాళ్ళు కాదు, వీళ్ళు అసలైన దొంగలు, చీకా పీకా రీకా. చూడండి వాళ్ళ ఫోటోలు.
సార్, వీళ్ళ తల కిందకి కాళ్ళు పైకి ఉన్నాయి సార్.
ఏంటి?
అయ్యో సార్, మీరు ఎవరినైతే వెతుకుతున్నారో వాళ్ళు మీతోనే పోలీస్ యూనిఫామ్ వేసుకొని గంటన్నర పాటు మీతోనే మీ బండిలోనే తిరుగుతూ ఉన్నారు.
You are under arrest. కాచ్ కూచ్ కాచ్ కూచ్ అంటూ మీ చేతికి సంఖ్యలు వేస్తాను. డిష్యూమ్ డిష్యూమ్ అంటూ మిమ్మల్ని సెల్లో వేసి కొమ్మలేదంటే గనక నా పేరు చీతానే కాదు. Thank you పిల్లలు. మీ నీళ్ళ వల్ల వీళ్ళు మాకు దొరికిపోయారు. Thank you and sorry అందరికీ.
ఒరే సుబ్బిగా, నువ్వే కదరా ఇలాంటి ఐడియా ఇచ్చావు.